హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఇవాళకి మన సంక్రాంతి అయిపోయిందండి, ముగ్గుల ఫెస్టివల్. సో ఇవాళ వచ్చేసి రథం ముగ్గు అనమాట. భోగి రోజేమో కలర్స్ ముగ్గు, సంక్రాంతి రోజేమో గీతల ముగ్గు, లాస్ట్ కనుమ రోజు రథం ముగ్గు. సో ముగ్గుల ఫెస్టివల్ ఈ సంవత్సరంతోనే అయిపోయింది. సో మళ్ళీ మామూలుగా వేసుకుంటాం ముగ్గులు, బట్ స్పెషల్గా వేసుకునే ముగ్గుల పండగ, కైట్ పండగ ఇవాళతో అయిపోయిందనమాట. సో ఇవాళ నేను వేసుకున్న రథం ముగ్గు చూసి ఎలా ఉందో చెప్పండి. ఇవాళ కూడా నేను గొబ్బెమ్మలు పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్లీ 2 డేసే పెడతారు, థర్డ్ డే ఎందుకు పెట్టాను అంటే కొంచెం ఆవు పేడ మిగిలిందనమాట. సో నేను ఒక దగ్గర చూసాను అనమాట, వాళ్ళు ప్రతి నెల మొత్తం ఈ ధనుర్మాసం మొత్తం గొబ్బెమ్మలు పెడతారనమాట. సో వాళ్ళు ధనుర్మాసం నెల మొత్తం పెట్టంగానే మన ఇవాళ ఒక్కరోజు పెడితే మంచిదే కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇవాళ కూడా నేను గొబ్బెమ్మలు పెట్టుకున్నాను వాకిట్లో అండ్ మా బాల్కనీలో. చూద్దాం రండి. సో ఇవాళ రథం ముగ్గు వేయాలన్నమాట. సో మా రథం ముగ్గు అని చెప్పేసి ఈ ముగ్గు వేశాను. మధ్యలో సూర్యుడు. యాక్చువల్ ఏంటంటే వాళ్ళ కలర్స్ వేయలేదన్నమాట. సో ఇలా జస్ట్ నేను ఆన్ స్పాట్ ఇలా అనుకొని వేసింది అండి. అంటే ప్రిపేర్ అయ్యి అంత పెద్ద సీన్ ఏమి ఉండదు మనకు. సో ఎప్పటికప్పుడు ఏది వేయాలనుకుంటే అది కొంచెం మైండ్లో ఫిక్స్ అవ్వాలి, కొంచెం అదేంటి మన యూట్యూబ్ హెల్ప్ చేసుకోవాలి. ఈ ముగ్గు మాత్రం అట్లే వేసాను అనమాట. సో ఇదండి మొత్తానికి మన సంక్రాంతి 3 రోజుల పండగ ముచ్చటగా అయిపోయిందండి కనుమతోని. సో మీరు ఎలా ఎంజాయ్ చేశారండి 3 డేస్? నేను మాత్రం పూజలు ముగ్గులు చాలా బాగా అనిపించిందండి. సంథింగ్ డిఫరెంట్, పండగ వాతావరణం అంటేనే సంథింగ్ డిఫరెంట్ అండి. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఇంటికి వస్తారు, అందరు కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ 3 రోజుల పండగ కాబట్టి. సో మా దిక్కు ఏంటంటే అప్పాలు స్పెషల్ ఉంటాయి అన్నమాట. మెయిన్ మాకు అప్పాలకే టైం తీసుకుంటుంది. సో చేసి మళ్ళీ అది ఎట్లా ఉంది అని అందరికీ ఇచ్చి, మళ్ళీ దాంట్లో ఇలా ఉందా అలా ఉందా అలా అయినాయా ఇలా అయినాయా దాంతో కామెంట్స్ భలే ఉంటుందండి. ఇది కనుమ రోజు నా పూజ అన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. సో మీలో కొంతమందికి డౌట్ రావచ్చండి, కనుమ రోజు కూడా గొబ్బెమ్మలు పెట్టారేంటా అని. నేను కూడా పెట్టాను అనమాట రెగ్యులర్గా. బట్ ఈసారి ఏంటంటే కొంచెం ఆవు పేడ మిగిలింది. సో అది ఏం స్పాయిల్డ్ అవ్వలేదన్నమాట. నేను ఒక ఛానల్ ఫాలో అవుతుంటాను, దాంట్లో అమ్మ ధనుర్మాసం ఆ నెల మొత్తం గొబ్బెమ్మలు పెడుతుందన్నమాట. గొబ్బెమ్మ పెట్టి గొబ్బెమ్మ పాటలు పాడుతుంది. సో నేను ఆ ఒక్కరోజు పెట్టుకుంటే తప్పు లేదు కదా, గౌరమ్మనే కదా మనం పెట్టుకునేది మనకు కూడా మంచిదే కదా ఇంటి ముందు పండగ రోజు గౌరమ్మ ఉంటే అన్న ఉద్దేశంతో పెట్టుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ భోగి రోజు వేసుకున్న ముగ్గు అనమాట. నా మూడు ముగ్గులు చూపిస్తున్నాను. భోగి రోజు ఎక్సలెంట్ వచ్చిందండి ముగ్గు. ఇది సంక్రాంతి రోజు జస్ట్ సింపుల్గా రాశాను హ్యాపీ సంక్రాంతి అని. ఇది ఒకటి కనుమ రోజు వేసుకున్న ముగ్గు అనమాట. సో ఎలా అనిపించిందండి మీకు వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Thanks అండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. Thank you very much.